నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని కాంగ్రెస్ నాయకుడు మల్కాజిగిరి ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం లాల్ బజార్లో నూతనంగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ తో కలిసి మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. అనంతరం లాల్ బజార్లోని మహంకాళి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఇప్పటికే వార్డులలో పాదయాత్రలు, రోడ్ షోలు నిర్వహిస్తూ కాంగ్రెస్ ప్రజల్లోకి దూసుకెళ్తుందని అన్నారు. కంటోన్మెంట్లో గెలిపే లక్ష్యంగా తమ కార్యాచరణ ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు మరియు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు మరియు కాంగ్రెస్ పార్టీలోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేశు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేశు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అండ. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేశు మాయన్న. అహ కంటోన్మెంటుక దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేశు మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశ్.
ఈ యొక్క ల్యాండ్ గ్రాబర్ గౌరీశంకర్ శ్యామ్ కుమార్ గారికి ఎటువంటి అధికారాలు లేకుండా అవకతవకలు చేసి ఈ ల్యాండ్ కొని మనల్ని నానా ఇబ్బందులు పెట్టిండు గ్రామస్తులని మనందరినీ. మనకు చాలా రకాలుగా ఇబ్బంది పెడితే అన్ని రకాలుగా మనకు ఒక వెన్నుపూసలుగా అండగా ఉండి మనం ఈ స్థాయికి ఈరోజు చేరినామంటే అది కేవలం హనుమంతన్న గారు వల్లనే అనమాట. ఈ సందర్భం అన్న అన్న హనుమంతన్న గారికి మా శ్రీ శ్రీ లాల్ బజార్ మహాకాళి దేవస్థానం తరఫున కృతజ్ఞతలు అన్న. ఇంకా భవిష్యత్తులో కూడా మీకు సాయం మాకు చాలా అవసరం ఉందన్న. ఇది ఒక సగం దారి వరకు మేము చేరినాము, మా గమ్యం ఇంకా కొంచెం దూరం ఉన్నది. ఆ గమ్యం వరకు మీరు సహకరిస్తారన్న తప్పనిసరి. అదేవిధంగా మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా సుఖవంతంగా ఉండాలని కోరుతున్నాం.
హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, లాల్ బజార్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఎంపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మా అన్న నీలం మదన్న గారికి, అదేవిధంగా కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మా సోదరులు శ్రీ గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు తుమ్కుంట నర్సారెడ్డి అన్న గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, నా ప్రియమైన సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మాటల్లో కాదు, చేతల్లో మేము ముందుంటాం, మీకు అండగా ఉంటాం. డెఫినెట్ గా ఈ టెంపుల్ ప్రాపర్టీని కాపాడుకునే బాధ్యత మనది, ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Don't worry, Congress party is with you. Thank you very much.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.